సవాళ్లు ప్రతి సవాళ్లతో హీటెక్కింది హనుమకొండ రాజకీయం. నయీం నగర్ బ్రిడ్జ్ క్రెడిట్ వార్ రోజు రోజుకు మరింత ముదురుతోంది. తామంటే తామే కట్టామంటున్నారు బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు. బ్రిడ్జ్ దగ్గర రెండు పార్టీల నేతలు పోటాపోటీ నినాదాలు చేస్తున్నారు. నయీం నగర్ బ్రిడ్జ్ పై నిన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి సవాల్ చేసిన విషయం తెలిసిందే. అయితే ఇవాళ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చారు మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్. అభివృద్ధి గురించి చర్చకు రావాలంటూ వినయ్ భాస్కర్ సవాల్ విసిరారు. బ్రిడ్జ్ దగ్గర రెండు పార్టీల నేతల పోటాపోటీ నినాదాలు మనం చూడొచ్చు. పోలీసులు బీఆర్ఎస్ కార్యకర్తలకు మధ్య తోపులాట కూడా జరిగింది అక్కడ.
పైన కాంగ్రెస్ గుండాలతోని ప్రెస్ సాక్షిగా ఈ వంకటింకలున్న నాలాను సీదా చేయాలి. ఆ వంకటింకలున్న ఈద్గా దగ్గర ఉన్న మసీదును మరమ్మతు చేయాలి. చిన్న వ్యాపారస్తులు రోడ్డు మీద డబ్బాలు అమ్ముకుంటారు తీసేసిండ్రు, బడాబాబులనేమో అక్కడ ఆపిండ్రు. వంకటింకలు ఉంటుంది అంటే నాలా నీళ్ళు ఎట్లా పోతాయి? వంకటింకలు పోతాయి. మేము ఇవి ఏదో ప్రెస్ మిత్రులకు చెప్తుంటే అకారణంగా వచ్చిండ్రు గుండాలు వచ్చి ప్రజాప్రతినిధులను చూడకుండా మా కార్పొరేటర్లు మా మహిళలు ఉన్నారు. నేను కూడా ఒక శాసనసభ్యుని. ఇంత దాడియా మా పైన ఇష్టం విచక్షణ రహితంగా పోలీసులు అండను చూసి కొట్టిండ్రు. మేము ఈ దాడులకు భయపడేటోళ్ళం కాదు.
టీ న్యూస్ కెమెరామెన్ మీద కూడా ఎగిరిండు అన్న. ఇంతసేపు ఆడ కూడా దాడి జరిగింది.
దాడి జరిగింది.
టీ న్యూస్ కెమెరామెన్ ఆడ మాట్లాడుతూ ఉంటే.
ప్రెస్ మిత్రులు ఏం చేస్తున్నారు? దయచేసి వాస్తవాలను పెట్టండి. ప్రెస్ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాస్తవాలు పెట్టండి. వాస్తవాలను వైఖరించేది కాదు.
హనుమకొండ నయీం నగర్ లో బీఆర్ఎస్ నేతలు బ్రిడ్జ్ దగ్గరకు వచ్చిన సమయంలోనే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా బ్రిడ్జ్ దగ్గరకు వచ్చారు. ఇరు పార్టీల నేతలు పోటాపోటీగా నినాదాలు చేశారు. దీంతో అక్కడ నెలకొన్న ఉద్రిక్త వాతావరణాన్ని మనం చూస్తున్నాం. బీఆర్ఎస్ నేతలను అక్కడి నుంచి పోలీసులు తరలించారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ నేతలకు పోలీసులకు మధ్య తోపులాట జరిగాయి.
బ్రిడ్జ్ను తామే కట్టామంటున్నారు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. దీనిపై బహిరంగ చర్చకు సిద్ధమంటూ సవాల్ చేశారు. అయితే ఇవాళ బ్రిడ్జ్ దగ్గరకు వచ్చిన బీఆర్ఎస్ నేతలు నాయినికి ప్రతి సవాల్ చేశారు. నయీం నగర్ బ్రిడ్జ్ చరిత్ర నాయిని రాజేందర్ రెడ్డికి తెలుసా అంటూ ప్రశ్నించారు.
ఇక్కడ ఉన్న కాలనీ వాళ్ళు సాక్ష్యం. మరి నువ్వు కట్టించలోనివి కట్టిస్తే కట్టించినా అని చెప్పినావు, ఓకే, ప్రజలు తెచ్చుకుందాం. వాడు వీడేందే, నీదేం సంస్కృతి, ఏం సాంప్రదాయం? చదువుకున్నవేమో అమెరికాలో చదువుకున్న బొంగు ఇంకెక్కడో చదువుకున్నా అని చెప్తాను. ఏడ చదువుకుంటే ఏం లాభం నీకు? సంస్కరించే ఎదుటి వాళ్ళని సంస్కరించే సంస్కృతి లేనప్పుడు ఏముంటే ఏం లాభం? మరి నువ్వు అంతా కట్టించిన అంటాను కదా, ఈడికేరా ఆదివారం అని చెప్పి చెప్పిన, ఎందుకు రాలే? ఎందుకు రాలే? నువ్వు రాకపోయినా మీ వాళ్ళైనా పంపించవచ్చు కదా. వాడలల్లా చెప్పుల దండేసి ఊరేగింపుతారు మిమ్మల్ని మీరు చేసిన కథలకు.
స్టేట్లో ఒక డ్రామా అయితే స్ట్రీట్లో ఒక డ్రామా, అక్కడ ఏ డ్రామా అయితే ఇక్కడ ఆ డ్రామా. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా నవ్వుకునే పరిస్థితుల్లో మీ ప్రకటనలు ఉన్నాయి. మీ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడిని లాగులలో తొండలు దొరగొడతా అంటాడు, గుడ్లు బీకి గోళీలు ఆడుకుంటా అంటున్నారు. అదే పద్ధతిలో నువ్వు గాజుల సంస్కృతి అట. నాయనానే పద్దెనిమిది ఏళ్ళు ప్రజాప్రతినిధి ఉన్నా, కార్పొరేటర్గా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, మరి ఉద్యమకారుగా ఉన్నా, రైలు రోకలు చేసినాం, రాష్ట్ర రోకలు చేసినాం, సమైక్యవాదులకు కూడా ఈ గాజుల సంస్కృతిని నేను చూపెట్టలేదు.
మేం కట్టినాం వాడు వీడు అని మాట్లాడతారా బిడ్డ? వాడు వీడు అని ఇంకొకసారి ఎక్కడైనా నోరు జారితే బిడ్డ మీరు అనుకుంటారు మేము ఇక్కడ కాదు ఈసారి మీ ఇండ్ల కాడ పెడతాం దుకాణం అనుకుంటారు. మేము ఒకటే అన్నాం, నిజంగా నువ్వు కట్టిన మొగను అయితే ఆదివారం ఇక్కడికి రండి అని చెప్పిన, మరి ఎందుకు రాలే? గతంలో ఇదివరకు కూడా రెండు మూడు సార్లు అన్నాం ఇట్నే రారు వాళ్ళు పారిపోతారు.
మేం చేసిన వాటిని ఎలక్షన్ కోడ్ కారణంగానో ఇతరత్ర కారణాలతోనో పనులు పెండింగ్ పెడితే ఈరోజు కొబ్బరికాయలు కొట్టుకుంటా, అక్కడున్న శిలాపలకాలు పలగొట్టుకుంటా, మా కార్యకర్తలపైన అక్రమ కేసులు పెట్టుకుంటా, ధైర్యం చేసుకుంటా, ఈరోజు దౌర్జన్యం చేసుకుంటా గుండాగిరికి చేస్తున్నాం. అయినా మేము సహనంతోనే ఓపికపడుతున్నాం. మా మౌనం, మా సహనం గోడకేసిన తుపాకీ లాంటిది, వేలాడే తుపాకీ లాంటిది. మమ్మల్ని పరి పరీక్షించకు రాజేంద్ర.